మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు సిక్స్ గ్యారంటీస్ అని ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజలకు హామీ ఇచ్చింది. పైగా సిక్స్ గ్యారంటీస్ కార్డ్ అని చాలా మందికి కార్డును కూడా ఇచ్చింది. ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుపోయిందంటే స్వయంగా ఆ పార్టీ జాతీయ నాయకులు వచ్చి సిక్స్ గ్యారంటీస్ కార్డును రిలీజ్ చేశారు. అయితే వాటి అమలు తీరు ఎలా ఉంది, ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇంకొక రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది. మళ్ళీ గ్యారంటీస్ ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. వీళ్ళు చెప్పిన ముఖ్యమైన గ్యారంటీ మహాలక్ష్మి. వాస్తవానికి ఒక విషయం ముందు తెలియాలి ఏంటంటే పేరుకు సిక్స్ గ్యారంటీసే కానీ మొత్తం ఇవి పదమూడు స్కీములు. అందులో మహాలక్ష్మి మొదటిది. వాళ్ళు మహాలక్ష్మిలో చెప్పిన మొట్టమొదటి విషయం ఏంటంటే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. ఆ స్కీమ్కి ఇంతవరకు ఒక జీవో కానీ గైడ్ లైన్స్ కానీ దానికి ఒక బడ్జెట్ కేటాయింపు కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు. కాబట్టి ఆ స్కీమ్ ఇంకా ఈ రోజు వరకు దాని ఊసే లేదు. ఇక ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. అయితే దీంట్లో ఇది అమలు అవుతుంది కానీ దీంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజాపాలనలో ఎవరైతే గ్యాస్ సిలిండర్ కు టిక్కు పెట్టారో అటువంటి కుటుంబాలకే గ్యాస్ సిలిండర్ అందుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు పైలట్ ప్రజావాణి ఆదిలాబాద్లో అయితే చాలా సమస్యలు, వందల మంది మాకు ఐదు వందలు సబ్సిడీ గ్యాస్ వస్తలేదని చెప్తూ ఉన్నారు. అమలు అవుతుంది కానీ దాంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నారు, అది అమలు అవుతుంది. కానీ దాంట్లో ఉన్న సమస్యలు ఏంటంటే చాలా బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. చాలా మంది నిలబడడానికి కూడా ఆ స్థలం లేనంత సమస్య ఉంది. కాబట్టి ఉచిత ప్రయాణం స్కీమ్ అమలు అవుతుంది కానీ ఖచ్చితంగా బస్సుల సంఖ్యనైతే తప్పకుండా పెంచాల్సిన అవసరం ఉంది. ఇక రెండోది రైతు భరోసాకి వెళ్దాము. వాళ్ళు ఏమన్నారు అంటే ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు అన్నారు. ఆ దీంట్లో ఆ బాగా సమస్య ఏంటంటే అసలు పదిహేను వేలు కౌలు రైతులకు ఇస్తామని చెప్పిన ప్రక్రియ ఇంతవరకు కనీసం ఒక చర్చ గాని కౌలు రైతుల గుర్తింపు ఎలా అని గాని ఇంతవరకు ఆ ప్రసక్తి లేదు. మంత్రులు గాని శాసనసభ్యులు గాని ఎక్కడ దాని ముచ్చటే లేదు. అసలు వాళ్ళకి ఎంత బడ్జెట్ అవసరమవుతుంది, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారని. స్వయంగా రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర వచ్చినప్పుడు కౌలు రైతులకు కూడా మేము గుర్తింపునిస్తామని చెప్పారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో Revanth Reddy గారు ప్రతిపక్ష నేతగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు స్వయంగా లెటర్, ఓపెన్ లెటర్ రాశారు. కౌలు రైతులను మేము గుర్తిస్తాము, వారికి కూడా రైతు భరోసా ఇస్తాము, మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి అని చెప్పారు. అధికారంలోకి వచ్చారు కానీ ఇంతవరకు దాన్ని ఊసేయలేదు. తర్వాత ఈ రైతు భరోసా కూడా ఒక సంవత్సరం ఏమో ఒక సీజన్ కు నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాలకే క్లోజ్ చేశారు. ఈ ఒక్కసారే మొన్న సీజన్ లోనే అందరికీ రైతు భరోసా వేశారు. అది స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వేశారో, మళ్ళీసారి మళ్ళీ ఎన్ని ఎకరాలకు వేస్తారో కూడా గ్యారెంటీ లేదు. ఇదైతే అత్యంత బాధాకరం. కౌలు రైతులను గుర్తించే ప్రక్రియ ఈ ఇరవై రెండు నెలల్లో దాన్ని ఊసేయలేకపోవడం చాలా బాధాకరం. ఇక వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు వేస్తామన్నారు. అంటే ఉపాధి హామీ పనికి వెళ్లే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు రూపాయలు వేస్తామన్నారు. దానికి జీవో తీసుకొచ్చారు. గైడ్ లైన్స్ ఎలా ఉన్నాయంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కనీసం ఇరవై రోజులు గ్రామీణ ఉపాధి హామీ పనికి పోయిన వాళ్లను ఈ దీనికి గుర్తిస్తామని చెప్పారు. బడ్జెట్లనేమో పన్నెండు వందల కోట్లు కేటాయించారు. కానీ ఈ రోజు కూడా కేవలం యాభై కోట్లు మాత్రమే ఈ వ్యవసాయ కూలీలకు అందింది. ఇంకా మొదటి విడత కూడా అనేక మంది వేలాది మంది వ్యవసాయ కూలీలకు దాదాపు ఐదు లక్షలకు పైగా వ్యవసాయ కూలీలను గుర్తించినామని చెప్పారు. కానీ వేసింది మాత్రం కేవలం డెబ్బై తొమ్మిది ఎనభై వేల మందికి మాత్రమే ఈ రోజు వరకు వాళ్ళు వేశారు. ఇక వరి పంటకు బోనస్ అన్నారు. వరి పంటకు బోనస్ ఈ పోయిన సీజన్ లో అమ్మిన వాళ్ళకి ఈ రోజు వరకు ఇంకా దాదాపు పదకొండు వందల యాభై ఆరు కోట్లు ఆ పెండింగ్ ఉంది. మరి ఇంత పెండింగ్ ఉంది, వచ్చేసారి ఖచ్చితంగా చేస్తారా లేదా అనేది కూడా లేదు. ఇంత పెండింగ్ ఓ నిన్న ఈ రోజు పేపర్లలో అన్ని అవే వార్తలు వస్తున్నాయి, మాకు ఈ రోజు వరకు బోనస్ పడలేదని. కాబట్టి అది కూడా ఇంకా అంత ఖచ్చితంగా చెప్పడానికి రాదు. ఆ తర్వాత వీళ్ళు చెప్పిన ఇంకో స్కీము గృహజ్యోతి. ప్రతి కుటుంబానికి రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్నారు. సరే, అది కొంత అమలు అవుతూ ఉంది. దాంట్లో కూడా ఇంతకుముందు చెప్పినట్లు ప్రజాపాలనలో ఎవరైతే దానికి టిక్కు పెట్టారో వారికి మాత్రమే ఈ ఉచిత విద్యుత్ అందుతుంది. ఉదాహరణకు ప్రజాపాలనలో ఎవరైనా టిక్కు పెట్టకుంటే ఈ రోజు వరకు అధికారులకు కానీ లేదంటే బాధితునికి కానీ ఈ రోజు వరకు దాన్ని మార్చుకునే ఆప్షన్ కూడా లేదు. అంటే కాబట్టి దాంట్లో అధికారులకు బాధితునికి మాకు విద్యుత్తు ఉచిత విద్యుత్ అవసరము అని మళ్ళీ టిక్కు పెట్టుకునే అవకాశము ఆప్షన్ కల్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇప్పుడు ఇల్లు లేని ప్రతి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అన్నారు, దాని ఉద్దేశం అది. కానీ ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఫేజ్ వన్, ఫేజ్ టూ అని వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుకుంటూ పోవాలంటే ఇంకొక పది పదిహేను సంవత్సరాలకు ఎక్కువే టైం పడుతుంది. కాబట్టి ఈ ఇల్లు లేని వాళ్ళందరికీ అన్నారు, కానీ దీంట్లో అయితే ఇంక ఇది ఆ శాచురేషన్ పోయేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో చెప్పలేము. తర్వాత ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అన్నారు. దాని గురించి ఇంతవరకు ఇక గైడ్ లైన్స్ కానీ దాని గురించి టాపిక్ కానీ ఏమీ లేదు. తర్వాత యువ వికాసం అన్నారు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఈ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు గురించి ఇంతవరకు దానికి గైడ్ లైన్స్ కానీ విధి విధానాలు కానీ ఏమీ రాలేదు. దీ దీని గురించి ఇంకా ఇంతవరకు టాపికే మొదలు కాలేదు. ఇక ఆరో గ్యారంటీ చెప్పింది అయితే చేయూత. ఎక్కువ మంది లక్షలాది మంది జనాలు ఓట్లు వేయడానికి కారణము ఈ రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తాము, కొత్త వాళ్ళను వెంటనే గుర్తిస్తామని చెప్పిన దానికి లక్షలాది మంది నమ్మారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అవుతున్నా కానీ పెన్షన్ను అదే రెండు వేల పదహారు రూపాయలే అందుతుంది. అది నాలుగు వేలకు పెంచడం ఇంతవరకు దాని టాపికే మొదలు కాలేదు. రెండో విషయం ఏంటంటే అసలు కొత్త వాళ్ళని గుర్తిస్తలేదు. మొత్తం తెలంగాణలో రెండు వేల ఇరవై రెండు జూన్లో చిట్ట చివరిసారిగా నూతన పెన్షన్లు ఇచ్చారు. మళ్ళీ ఈ మూడు సంవత్సరాల మూడు నెలల్లో కొత్త పెన్షన్ అనేదే మొదలు కాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఎక్కువ మంది లక్షలాది మంది ఆశలు పెట్టుకున్న ఒక విషయం ఏంటంటే పెన్షన్ ను డబల్ చేస్తారని, నాలుగు వేల పెన్షన్ ఇస్తారని, కొత్త వాళ్ళని గుర్తిస్తారని. దాని మీద ఎంబడే ఈ ప్రభుత్వం ఇంతవరకు బడ్జెట్ గాని విధి విధానాలు గాని ఇంకా దాని గురించి రాలేదు. చివరిగా పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అన్నారు. సరే, అది ఆల్రెడీ ఇంతకుముందు ఐదు లక్షలు ఉంది, దాన్ని పెంచారు. అది ఎంతో కొంత ఆరోగ్యం బాలేని వాళ్లకు ఉపయోగపడుతుంది. మొత్తం మీద ఏంటంటే సిక్స్ గ్యారెంటీస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అమలు చేస్తాము, దీనికి ఒక చట్టం కూడా తెస్తామని చెప్పారు రాహుల్ గాంధీ గారు, జాతీయ నాయకులు. సిక్స్ గ్యారెంటీస్ ఒక యాక్ట్ తెస్తాము, దీన్ని అంత పకడ్బందీగా మేము అమలు చేస్తామని చెప్పారు. పేరుకు సిక్స్ గ్యారెంటీసే కానీ మొత్తం పదమూడు స్కీములు, కానీ చాలా నిరుత్సాహంగా ఉంది ఈ స్కీముల అమలు తీరు గురించి. ఇప్పటికి ఇరవై రెండు నెలలు అయింది. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం, ముఖ్యంగా మీరు గ్రామాల్లో కూడా ఈ కార్డులు పంచారు కదా, సిక్స్ గ్యారెంటీస్ కార్డులు మేము అని జనాల కార్డులు పంచారు. ఇప్పుడు ప్రతిపక్షం కూడా బాకీ కార్డులు అని వాళ్ళు కూడా కార్డులు పంచుతున్నారు. అంటే ఈ ప్రభుత్వం అమలు చేయలేదు ఈ స్కీములన్నిట్లని. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా ఆ, వీలైనంత త్వరగా వెంటనే ఈ సిక్స్ గ్యారెంటీస్ ను అమలు చేయాలని కోరుతున్నాం.